Hi friends, welcome to Sathwika Kitchen and Vlogs. భగవద్గీతలోని శ్లోకాల పారాయణం అయితే చూపిస్తున్నాను. ఇది మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. దాంట్లో తొమ్మిది శ్లోకాల పారాయణం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి పదవ శ్లోకం. జై శ్రీకృష్ణ. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. దీని యొక్క అర్థం, భీష్మ పితామహునిచే సురక్షితమై అపరిమితమగుగానున్న మన సైన్యము అజేయమైనది. భీమునిచే రక్షింపబడుచు పరిమితముగానున్న ఈ పాండవ సైన్యమును జయించుట సులభము. పదకొండవ శ్లోకం. అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. పదకొండవ శ్లోకం. దీని యొక్క భావము, కనుక మీరందరూ మీ మీ స్థానములలో సురక్షితముగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముని రక్షించుచుండును. నెక్స్ట్ వచ్చేసి పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోశ్చేః శంఖం దద్మౌ ప్రతాపవాన్. పన్నెండవ శ్లోకం యొక్క అర్థం, కురువృద్ధులను ప్రతాపశాలియగు అయిన భీష్మ పితామహుడు అంటే దుర్యోధనుని ఈ మాటలు విని అతనిని సంతోషపరచుటకై ఉచ్చ స్వరముతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను. ఈ వీడియోలో పది, పదకొండు, పన్నెండు శ్లోకాల యొక్క పారాయణము, అదేవిధంగా దాని యొక్క అర్థం అనేది మనం తెలుసుకున్నాము. ఇలా ఒక్కొక్క శ్లోకాన్ని ఐదు సార్లు కనీసం కంఠస్థం చేసినట్టయితే, చూసుకుంటూ చదువుకున్నట్టయితే మనకు చదివే వినా విధానం అనేది ఈజీగా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.